ఇవాళ రాష్ట్రంలో congress ప్రభుత్వము మా పాలన మెరుగైన పాలన అంటూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విజయోత్సవాలు చేసుకుంటామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. అసలు ఇలా congress పాలన ఆరు గ్యారంటీలు, ఇందిరమ్మ రాజ్యము ఇవి నిజంగా ప్రజలకు అందుతా ఉన్నాయా? ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అమలు చేసిందా? congress ప్రభుత్వం పైన ప్రజలు ఏమనుకుంటా ఉన్నారనే అంశాన్ని ఒకసారి వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రజల నుంచి ఏ విధంగా ఆదరణ వస్తుంది, ఒక నెల అయితే సంవత్సరం అవుతా ఉంటుంది. సో ఈ సంవత్సర పాలనలో congress తీసుకొచ్చినటువంటి గ్యారంటీలు, congress పాలన, congress అభివృద్ధి, వీటన్నిటి గురించి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ప్రజలు ఏమనుకుంటున్నారు మెయిన్ గా వాళ్ళ గురించే తెలుసుకుందాం. చెప్పండి, ఏం పేరు నీ పేరు?
స్వామి స్వామి వ్యవసాయం
ఏం చేస్తుంటారు? వ్యవసాయమేనా? ఎన్ని ఎకరాలు ఉంది?
ఒక పది ఎకరాలు చేస్తున్నాను.
పది ఎకరాలు చేస్తున్నా. ఎట్లుంది congress పాలన? సంవత్సరం అవుతుంది కావచ్చు. ఏం చేస్తా
ఏ టప్పాడైంది అది ఏడేసింది అన్నీ ఉంది. అది ఏం బాగాలేదు.
ప్రజాపాలన అంటుండు, విజయోత్సవాలు అంటున్నాడు.
ఏమి చేయవచ్చా ఉంది పాడైంది. మన ఎవరికి రెండు లక్షలు చేస్తాను, అది చేయడా ఇది చేయడా ఇది చేయడా.
ఇంప్లిమెంట్ చేస్తారటగా ఐదు వందలకి సిలిండరు ప్లస్ ఇంకోటి రెండు వందలు.
అన్న అన్న పనులు ఏం చేపించుకొచ్చాడు ఇప్పుడు? ఏడేసినాయి అన్నీ ఉన్నాయి.
ఏం కాలేదు చెప్పు మీకు.
రెండు లక్షలు రుణమాఫీ కావా ఇప్పటిదాకా? ఇండ్లు అని ఐదు అని అదని ఐదు వందలు బోనస్ అని వడ్లకు అదటే బా ఇదటే బా.
ఇస్తున్నారటగా బోనస్ మహారాష్ట్రలో కూడా పోయి చెప్పుకోండి వచ్చాడు.
ఏ మనకా ఇస్తురా?
ఎట్లుంది రైతు పరిస్థితి ఎట్లుంది?
భారీ ఘోరంగా ఉంది.
ఘోరంగా ఉందంటే
ఏముంది ఆయన పాలన, ఏం సకదానం లేదు. ఏం పాడైంది? పత్తి పండిస్తే అంతకే ఉంది, వడ్లు పండిస్తే అంతకే ఉంది.
ఏది పండించినా అంతకే ఉందా? ఎందుకు సరైన మద్దతు ధర వస్తలేదా?
రేటు లేదు.
మరి మాది ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన అంటా ఉన్నాడు కానీ
ఆయన చెప్పుకొని తిరుగుతాడు, దొంగలు మస్తు చెప్పుకొని తిరుగుతూనే ఉంటారు.
చెప్పుకొని తిరుగుతారంట.
మరి కాదు
మరి విజయోత్సవాలు చేసుకుంటారటగా.
చేసుకుంటారు, ఆడ చేసుకుంటున్నా కదా రేపు పరిపాలన ఉండేది.
అంతేనా? పది ఎకరాలు చేస్తున్నావు కదా, ఎట్లుంది ఇప్పుడు నీ పరిస్థితి ఒక రైతుగా?
మరి కాదా? గిట్టుబాటు లేదు. మందు కట్టల రేటు పెరిగినాయి. ప్రతి ఒక్కదానికి కూలీలకు ఐదు వందల రూపాయలు కూలు, ఆడపోతే గిట్టుబాటు లేదు.
పోనీ మరి రైతు భరోసా వచ్చిందా?
ఏది లేదు. మాట
ఇంతవరకు రైతు బందే వేయలేదు. మరి అప్పుడు తీసుకుంటే పదివేలు, ఇప్పుడు తీసుకుంటే పదిహేను వేలు అన్నాడు కానీ
ఏది మరి మాటలే చెప్పుకుంటూ పోతుండే కానీ పనులు అయితే అవుతలేవుగా.
మాటలు ఎప్పుడు పోతున్నా పనులు అవుతలేవు. మరి ఎట్లా చేద్దామంటావు?
ఎట్లా చేస్తాం ఇక, మనం మనమే బాధపడాలి, ఇంకా చేసేదే ఉంది.
మరి ఇట్లాంటప్పుడు ఎందుకు గెలిపించుకో congress?
అది మోసం అయ్యింది.
అంటే ఎందుకు, అంటే ఎట్లా మోసం అయిందంట?
ఓటు వేసినందుకు మేమే చెప్పు తీసుకొని కొట్టుకోవాల్సి వస్తుంది ఇప్పుడు దానికోసం.
అంతేనా? గంత మాట అన్నా ఒక రైతువి.
మరి ఏముంది,
ఏం లేదంటావు. రైతు భరోసా వస్తలేదా? ఇటు రెండు లక్షల రుణమాఫీ చేసిన అంటుడుగా ముఖ్యమంత్రి.
ఓనికి చేసిండు, ఓనికి చేసిండు.
కాలేదా మీకు?
కాలే.
నువ్వు ఎంత తీసుకున్నావు?
మా రెండు లక్షలు ఉన్నాయి, కాలే.
రెండు లక్షలు ఉన్నాయి, కాలేదు. రుణమాఫీ కాలేదు, రైతు భరోసా రాలేదు, ఐదు వందల బోనస్ అయినా ఇస్తలేడు.
అది కూడా లేదు.
కొన్ని ఇంట్లో పథకాలు అయినా ఏమైనా వస్తున్నాయా?
ఏం పథకాలు పెట్టిండు ఆయన? ఏం వచ్చినాయి మాకు?
ఫ్రీ బస్ ఒకటి పెట్టినట్టున్నారు,
కొట్టాడుకుని సావు అని పెట్టిండు.
అంతేనా? మరి మహిళల ఆదాయం పెంచుదట అనుభవం గంధమాట.
అందుకే రోజు ఇద్దరు ముగ్గురు అది అనుకుంటారుగా బస్సులల్లో, దానికోసమే పెట్టిండు.
దానికోసం పెట్టినా? మహిళలకి ఏమి యూజ్ అవుతలేదంటావా అది?
ఏం చేస్తుంది మనసులకి ఏమవుతుంది? ఆ జాబ్ ఉన్న వాళ్ళకి అది దగ్గర వస్తుంది, మనకేం దగ్గర వస్తుంది.
మీకేం ఎక్కడ రాదంటావు. ఐదు వందల సిలిండరు
ఏది అది ఐదు వందలు అన్న కాడ రెండు వందల యాభై రూపాయలు కూడా వేస్తలేడు, ఐదు వందలు వేస్తాడు ఇంకా.
అంతేనా? మరి రెండు వందల యూనిట్ల కరెంట్ అన్న ఫ్రీ వస్తుందా?
అది ఒక్కటి ఉన్నట్టుంది అయ్యా.
అదొక్కటి ఉన్నదా? అదొక్కటి చేసిరా? ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఏమైనా కట్టిస్తారా, చేస్తారా అన్నిటి?
ఆడు చెప్పుడే ఉంది కానీ ఏది మరి లేదు, పెడతలేడుగా.
ఏది పెడతలేదు. మొన్న సభలో కూడా మహిళలను కోటీశ్వరులు చేస్తా అంటున్నాడు ముఖ్యమంత్రి.
చేస్తాడు,
కోటీశ్వరులను చేస్తా అంటున్నాడు కదా,
ఏం చేస్తాడు దానిగా.
అంతేనా? ఇప్పుడు పింఛన్లు ఏమైనా వస్తున్నాయా? నాలుగు వేలు
ఓరికి వస్తున్నాయి పింఛన్లు, అదే పాత పింఛన్లే వస్తున్నాయి.
అంతే అంటూ. ఏ ఎట్లా చెప్తే సంవత్సర పాలన ఒక రైతుగా గతంలో ఎలా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉంది ఏంటంటే?
ఆ గతంలో అది ఓ రకంగానే ఉంది కానీ ఇది మొత్తం ఫెయిల్ అయిపోయింది.
congress ప్రభుత్వం ఫెయిల్ అయిపోయిందా? మళ్ళీ వచ్చి రేపు ఎన్నికలప్పుడు ఓట్లు అడుగుతారు, ఏం చెప్తావు అప్పుడు?
ఆయనకి అడుగుతాడు వచ్చి ముఖం ఉన్నది.
ముఖం లేదంటావా అడగడానికి? మరి దేశంలో ఎక్కడ లేని పాలన చేస్తున్నామని చెప్తారు కదా.
చెప్పుకొని తిరుగుతారు, మస్తు చెప్పుకొని తిరుగుతారు. పనులు చేసి చూపించి చెప్పాలి అన్నమాట. అట్లా
పనులు చేస్తలేరు. ఏం చెప్తావు ఒక రైతుగా Telangana ప్రజలకి congress ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తున్న గ్యారంటీలకు సంబంధించి, పనులకు సంబంధించి నీ యొక్క స్పందన ఏంది?
ఏం బాగలేదు ఆయన పాలన, అంత ఆగమాగం ఉంది.
నీకు నచ్చలేదు. మీ రైతులకైతే ఏం చేయలేదు అంటావు.
ఏం చేయలేడు మాకైతే, అన్నిటికి ఆగమాగం. అగో పత్తి వేసుకపోయి లైన్ కడుతున్నారు మిల్లు కాడ.
అదే ధర్నా చేస్తున్నట్టు పత్తి గురించి కూడా.
మరి అట్లా
ఇటు వరి కొంటుర్రా పోనీ?
అవి కూడా కొంతలేరు,
అది కూడా కొంటలేరు, బోనస్ కూడా ఇస్తలేరు. ఇవన్నీ ఇబ్బందులే ఉన్నాయి.
అన్ని ఇబ్బందులే.
మరి ఏం చెప్తావు revanth reddyకి ప్రభుత్వానికి?
ఏముంది ఇక ఆయన చెప్పాడు, ఏది చెప్పినాడు అంతే గట్టినే పోతాడు.
అంతే అంటావు. ఇంకా ఐదు నాలుగేళ్ళు ఇట్లే ఉండాలంటావా?
ఇక తప్పదు ఇక, మనం చేసుకున్న కర్మం మనమే.
అనవసరంగా రే congress గెలిపించినామంటారా?
అనవసరమే మరి అది.
kcr పాలన ఎట్లుండేనా? కొద్దిగా rythu bandhu చేసి అయినా
టక్క టక్క వేసేది, టైంకి అందేది.
టైంకి అందేది. ఇప్పుడు?
ఏది ఇప్పుడు ఉన్నాయా? ఇన్ని రోజులు అవుతుంది ఇంతవరకు ఏడా.